అధిష్టానం పిలుపు మేరకు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ప్రసాదరాజు ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపించారు. కార్యక్రమంలో పలువురు పార్టీ నేతలు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిపూర్ణం అనుకోండి. నామధేయస్య సహ కుటుంబస్య చెప్పుకోండి సహ కుటుంబస్య క్షేమ అభివృద్ధిరస్తు. యజమాన్యస్య ధనుర్జయగోత్రోద్భవస్య దివ్యమంత్ర.
విజయవాడ తిరువూరులో ప్రముఖ పుణ్యక్షేత్రమైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో ప్రక్షాళన పూజలు నిర్వహించారు. టీటీడీ పేరు ప్రఖ్యాతులను, లడ్డూ పవిత్రతను చంద్రబాబు అపవిత్రం చేశారని ఆయన మండిపడ్డారు. స్వామిదాస్ తిరుమల పవిత్రతకు భంగం కలిగించిన చంద్రబాబు శ్రీవారి ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు. రాజకీయ దుర్బుద్ధితోనే చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నారని, తిరుమల వారికి అనేకసార్లు పట్టు వస్త్రాలు సమర్పించిన మాజీ సీఎం జగన్కు డిక్లరేషన్ కావాలా అని ప్రశ్నించారు.
ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ఇప్పటికైనా క్షమాపణలు కోరుకొని మీరు మంచి దయా. నిన్ను అలిపిరిలో ఆ క్లేమోర్ మైన్స్ ఇది బతికిచ్చాడు. ఆయన ప్రసాదానికి ఇప్పుడు లేదు ఆపాదిస్తున్నావు. నీకు అడ్మినిస్ట్రేషన్ నీకు అప్పచెప్పారు, మంచి బోర్డు వేయి, అక్కడేం తప్పులు జరగకుండా చెయ్యి. ఎప్పుడో జరిగిందంట. ఇప్పుడు 2 నెలలు ఏం చేసావు నువ్వు? జాతీయ పత్రికలే కాదు, మీడియా మొత్తం కూడా కోడేకొస్తుంది. రేపు కోర్టులో నిగ్గు తేలుద్ది. హైయెస్ట్ న్యాయస్థానం మరి ఏదైతే సుప్రీంకోర్టు ఉందో దానిలో కూడా నిగ్గు తేలుద్ది. అయినా మీరు జాతీయంగా అథెంటిక్ ల్యాబొరేటరీకి పంపుకోకుండా ఇంతలోకే మీరే డిక్లేర్ చేసేస్తారా? ఎంతమంది మత విశ్వాసాలు దెబ్బతినాయో వీటన్నిటినీ కూడా మరి ఆ దేవుడు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి. ఎవరైతే పాపాత్ములు పాపం చేస్తున్నారో వారిని శిక్షించాలి, దుష్ట శిక్షణ జరగాలి. బీజేపీ కూడా నరేంద్ర మోడీ గారు దీని మీద కన్నేయండి మీరు, లేకుంటే దేవుడు మీకు కూడా పనిష్మెంట్ ఇస్తాడు. రాబోయే రోజుల్లో తుఫాను వస్తే కొట్టుకుపోతారు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని.
జగన్ని రాజకీయంగా అంతం చేసేందుకు చంద్రబాబు తిరుపతి లడ్డూపై కలంకితం మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని. లడ్డూ వివాదం నేపథ్యంలో కృష్ణా జిల్లా మచిలీపట్నం బచ్చుపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కుటుంబ నేతలపై ఫైర్ అయ్యారు. వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం జగన్ తిరుపతి వెళ్తానంటే కొండపైన ఫ్లెక్సీలు పెట్టిస్తారా? అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వాలి అని ఏనాడైనా తిరుపతి కొండపై ఫ్లెక్సీలు పెట్టారా అని ప్రశ్నించారు. జగన్ పర్యటన వాయిదా వేసుకున్నాడని తెలిసిన వెంటనే ఆ ఫ్లెక్సీలు తీయించేస్తారని ధ్వజమెత్తారు.
మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుడు కూడా పాపుల యొక్క నోరు శుద్ధి చేసినట్టుగా ఇవాళ చంద్రబాబు నోరు కూడా మెల్లగా శుద్ధి అవుతూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు స్వామివారి దర్శనానికి వెళ్తానంటే, దర్శనం చేసుకుంటాకి వెళ్తానంటే వెంటనే ఫ్లెక్సీలు పెట్టిస్తావా? తిరుమలలో ఎప్పుడన్నా నువ్వు అక్కడే పుట్టానంటున్నావు కదా, ఎప్పుడన్నా తిరుమలలో అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వండి అని చెప్పని ఎప్పుడన్నా బోర్డు కడతాం చూసారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఆ మధ్యాహ్నం కడతారు, ఆయన్ని రావట్లేదు, వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమాన్ని రచ్చ చేయాలనుకుంటున్నారు. హిందువుల ముసుగులో రాజకీయాల కోసం బతికేటువంటి కొంతమంది కాషాయ బట్టలు వేసుకుని నోరు కాషాయ నాలుకలు వేసుకుని తిరిగేటువంటి దొంగ భక్తులు ఎవరైతే ఉన్నారో, హిందూ మతానికి మేమే రిప్రజెంటేషన్స్ అని చెప్పని కేకలు బొబ్బలు పెట్టేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోగేసి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదకి పోలీసుల రక్షణతో కాషాయ రంగు గేట్లకు పిలిపిస్తావు జగన్మోహన్ రెడ్డి గారు ఊర్లో లేని సమయంలో. లేదు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే నిన్న కోడిగుడ్లు వేయండి కారు మీద, పోలీసులకేమో శాంతియుతంగా మా వాళ్ళు ధర్నా చేస్తారు రోడ్డు మీద జగన్ గారు ఎయిర్పోర్ట్ కాడి నుంచి గుడికి వెళ్ళే వరకు, వాళ్ళకేమో కాషాయ రంగు పెయింట్ డబ్బాల్లో వీటిలో బుడగల్లో వేసి I supply ready చేస్తారు, అలాగే కోడిగుడ్లు రెడీ చేస్తారు. రెడీ చేసి అవమానించి ఆ వీడియోలన్నీ కూడా మీ తప్పుడు మనుషులతో ఇవన్నీ చేయించి అక్కడ అల్లరి అలజడి సృష్టించాలి. మాట్లాడుతూ మాట్లాడుతూ.
ఏలూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల ఆలయం వద్ద ప్రత్యేక పూజలు జరిపించారు వైసీపీ నేతలు. లడ్డూ వివాదం నేపథ్యంలో ప్రాయశ్చిత్త కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు సహా కూటమి నేతలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు వైసీపీ నేత చిగురుపల్లి శామ్యూల్. రాజకీయ కుట్రతోనే కూటమి ప్రభుత్వం లేనిపోని నిందలు వేస్తుందని ఆరోపించారు.